మిత్రులకు నమస్కారం. ఈరోజు నేను ఒక కథ వినిపించాలని అనుకుంటున్నాను. ఆ కథ పేరు కుల వృక్షం. ఈ కథలో మన సమాజంలో మర్రి ఓడల్లా వేళ్ళూనికి పోయిన కుల వ్యవస్థ గురించి, కుల అభిమానం గురించి, కుల వృత్తుల గురించి కూడా చర్చించడం జరిగింది. ఈ కథ మీరు విని మీ మీ అభిప్రాయాలని తప్పకుండా తెలియజేస్తారని ఆశిస్తూ కథను వినిపించటం ప్రారంభిస్తున్నాను. కథ పేరు కులవృక్షం. యాసిడ్ సీసా, పెద్ద బ్రష్, చంకలో చీపురు కట్టతో పొద్దున్నే ప్రత్యక్షమయ్యాడు అప్పారావు. 300 ఇవ్వాల్సిందేనా? ఓ 100 రూపాయలు తగ్గించుకో, మా అత్తగారి బేరం. తప్పమ్మా, అట్టా బేరాలు ఆడకూడదు. చేసేది రోత పని. అడిగినంత ఇచ్చేస్తే రెండోసారి పిలిచినప్పుడు కాదనకుండా మర్యాదగా వస్తాను, మెత్తగా చెప్పినా ఖచ్చితంగా చెప్పాడు అప్పారావు. ఎవరైనా అంతే తీసుకుంటున్నారు, అతన్ని రానివ్వండి అన్నాను అత్తగారితో. నువ్వు తెచ్చిన యాసిడ్ ఘాటైన వాసన వస్తుంది, అదొద్దు, ఇది వాడుకో అంటూ నేను తెచ్చిపెట్టిన యాసిడ్ సీసా ఇచ్చాను. మధ్య మధ్యలో ఎలా శుభ్రం చేస్తున్నాడోనని చూశాను. నేల మీద కూర్చుని కొద్ది కొద్దిగా యాసిడ్ చల్లుకుని బ్రష్తో రుద్దుతూ మురికి పెట్టిన టైల్స్ని పాల రంగులోకి మార్చడానికి శరీరాన్ని అరగదీసుకుంటున్నాడు. అప్పారావు వయసు 50 ఏళ్ళు కూడా ఉండేటట్టు లేవు. నిత్యం రసాయనాల వాసన పీలుస్తూ ఉండటం వలనేమో చూపులకి 60 ఏళ్ళు దాటిన వాడిలాగా కనపడతాడు. జాలేసింది. కాసిన టీ తాగుతావా అడిగాను. వద్దమ్మా, తాగితే పని చేయలేను. 2 గంటల్లో 3 బాత్రూములు శుభ్రం చేసేటప్పటికి ఇల్లంతా యాసిడ్ వాసన. ఎలా తట్టుకుంటున్నాడో అనుకుంటూనే వండిన పదార్థాలతో లంచ్ బాక్స్ సర్దుకుని స్కూల్కి వెళ్ళటానికి రెడీ అయిపోయాను. నోటికి ముక్కుకి కలిపి కట్టుకున్న గుడ్డను విప్పుకుంటూ, శుభ్రంగా మెరిసిపోతున్నాయండి, చూసుకోండి అన్నాడు అప్పారావు. 500 నోటు ఇస్తే పొద్దు పొద్దున్నే నా దగ్గర చిల్లరెక్కడుంటుందమ్మా, మీరే చిల్లర ఇయ్యండి అన్నాడు. ఉంటే ఇవ్వటానికేం, సరే ఒక పని చెయ్యి, నా వెనుకనే చోడవరం రా, అక్కడ స్కూల్లో బాత్రూములు కడగాలి అన్నాను. అంత దూరము నేను రానమ్మా, వేరే ఎవరినైనా పిలుచుకోండి అంటూ జేబులో నుండి 200 తీసిచ్చాడు.
పని చేయటానికి ఎక్కడైతే ఏముంది, పని కావాలి కానీ అంది మా అత్తగారు. అదే మన ప్రభుత్వ ఉద్యోగమా ఎక్కడైనా చేయటానికి అంటూనే టిఫిన్ నోట్లో కుక్కుని బ్యాగ్ తగిలించుకుని బండి కీస్ తీసుకుని లిఫ్ట్ దగ్గరకు వచ్చేసరికి కరెంటు పోయింది. అసలే ఆలస్యం అవుతుందనుకుంటే ఇదొకటని విసుక్కుంటూ గబగబా మెట్లు దిగుతూ సరిత టీచర్కి లిఫ్ట్ ఇస్తానని చెప్పాను. సెంటర్లో వెయిట్ చేస్తూ ఉంటుంది ఈ పాటికి అనుకున్నాను. అసలే పరీక్షల రోజులు దగ్గరలో ఉన్నాయి. నిమిషం ఆలస్యమైనా హెడ్ మాస్టర్ మాటల బెత్తం జుళిపించి అవమానపు వాతలు పెడతాడు. మీకు ఫేస్బుక్లో ఉప్పర సోది చెప్పుకోవటానికి, వాట్సాప్ గ్రూపుల్లో చీరలు, డిజైనర్ బ్లౌజ్ పిక్స్ Share చేసుకోవటానికి టైం ఉంటుంది, కానీ కాస్త ముందుగా బయలుదేరి సమయానికి బడిలో ఉండాలనుకోరని నిన్ననే క్లాస్ తీసుకున్నాడు. పాపం సరిత బిక్క చచ్చిపోయింది. అలా స్కూల్ విషయాల గురించి ఆలోచిస్తూ ఎప్పుడు బండి స్టార్ట్ చేసిందో, 2 కిలోమీటర్లు ఎలా నడిపిందో, క్రాస్ రోడ్ వరకు వచ్చి సరితా టీచర్ ముందు బండి ఆపే వరకు బాహ్య ప్రపంచంలో జీవించిన స్పృహే లేదు. ఆ రోజు టాయిలెట్ క్లీన్ చేసే పని, ఈరోజు టాయిలెట్ క్లీన్ చేసే వంతు మనదే కదా, ఎవరైనా దొరికారా మేడం అని అడిగింది సరిత. లేదు సరిత, ఈరోజు ఉదయాన్నే మా ఇంట్లో టాయిలెట్ శుభ్రం చేయటానికి ఒక అతను వచ్చాడు. అతన్నే రమ్మని అడిగాను, కానీ రావటం కుదరదన్నాడు. మనకు తప్పేటట్లు లేదు అన్నాను చిరాకుగా. ఈ స్కూల్లోనూ తగినంత బోధనా సిబ్బంది, అటెండరు, స్వీపరు కొరత ఎప్పుడూ ఉండేదే. 15 గదులున్న పాఠశాల శుభ్రం చేయటానికి ప్రభుత్వం ఇచ్చే డబ్బులు 2,500. మెయింటెనెన్స్ నిధుల నుంచి కొంత, ఆర్ఎంఎస్ఏ నిధుల్లో నుంచి మరికొంత తీసి ఇచ్చినా ఆ జీతానికి గదులని వరండాలని శుభ్రం చేసి కుండలో మంచినీళ్ళు పెట్టి వెళ్తాను. అంతకన్నా ఎక్కువ పని చేయను. ఇష్టమైతే చేయించుకోండి, లేకపోతే లేదు అని తెగేసి చెప్తుంది కాంతమ్మ. అందుకే ఎప్పటి నుండో వంతులేసుకుని మరుగుదొడ్లు శుభ్రం చేసుకుంటున్నాం. మీరు ఈ స్కూలుకు కొత్తగా వచ్చారు కాబట్టి మీకు అవన్నీ తెలియవు అంది సరిత. మన టాయిలెట్ సంగతి అలా ఉంచండి. ఇవాళ పిల్లల టాయిలెట్ శుభ్రం చేసుకునే వరుసలో 6th class student Krishna ఉన్నాడంట కదా. మిగతా పిల్లల తల్లిదండ్రులతో పెద్ద ఇబ్బంది ఏమీ లేదు, కానీ వచ్చిన గొడవల్ల ఆ కృష్ణ వాళ్ళమ్మ ఆ నర్సమ్మతోటే పోయినసారి కూడా పెద్ద గొడవ చేసింది. కావాలంటే మా పిల్లడు ఇంటికొచ్చి వెళ్తాడు, దొడ్లు కడగటానికి వీల్లేదని గట్టి గట్టిగా అరుస్తుంటే మరుగుదొడ్లు వాళ్ల చేతనే శుభ్రం చేయిస్తున్న సంగతి బయటకు తెలిసిపోయి ఏ మీడియా వాళ్ళు చిత్రీకరించి జనంలో ఏకి పెట్టేస్తారని భయమేస్తుంది అన్నాను.
పరిసరాల పరిశుభ్రత మన జీవితాల్లో ఒక భాగం అని పిల్లలకు అర్థమయ్యేటట్లు చెప్పి వంతుల వారిగా శుభ్రం చేసుకోవటమే. ఎవరూ దొరకకపోతే మన ఇంట్లో మనమే శుభ్రం చేసుకోవటం లే కదా, అలాగే ఇది అంది సరిత. వినటానికి బాగానే ఉన్నా నాలో ఏదో అయిష్టత. సరిత, నాకు ఎదురైన అనుభవాలు మీకు ఉన్నాయో లేదో. పోస్టింగ్ వచ్చిన కొత్తల్లో బాగా వెనుకబడిన కుగ్రామం. అప్పటికే ఆ ఊరిలో ఉన్న టాయిలెట్స్ని వేళ్ల మీద లెక్కించవచ్చు. స్కూల్లో ఒక్క మరుగుదొడ్డి లేదు. నా కొలీగ్స్ ముగ్గురు పురుషులే కాబట్టి వారు ఎక్కడో ఒకచోట మరుగు చూసుకుని పని కానిచ్చేసేవారు. నేను వెళ్ళాక సమస్యని సర్పంచ్ దృష్టికి తీసుకువెళ్ళాను. ఆయన ఏదో తాత్కాలికంగా గుంజలు నాటి పరదాలు కట్టి దొడ్డి ఏర్పాటు చేశారు. ఆ ఊరికి నీటి సౌకర్యం కూడా అంతంత మాత్రమే. అందరికీ అన్నిటికీ చెరువు నీళ్లే. తాగటానికి కూడా ఇంటి దగ్గర నుంచి నీళ్లు పట్టుకెళ్లేదాన్ని. కానీ బాత్రూంకి వెళ్ళినప్పుడు ఆ చెరువు నీళ్లే వాడటం వల్ల ఇన్ఫెక్షన్ వచ్చింది. ఎన్ని మందులు వాడినా తగ్గలేదు. అప్పటి నుండి ఇంటి దగ్గర బయలుదేరే ముందే వెళ్ళటం, ఇంటికి వచ్చాకనే పొట్టబరువు తీర్చుకోవటం. ఎక్కడ పనిచేసినా మరుగుదొడ్ల కోసం పోరాటం. తీరా ఆ పోరాటం ఫలించి అవి నిర్మించేటప్పటికి బదిలీ అయ్యేది. ఎక్కడైనా విద్యార్థులకే కాదు, స్టాఫ్ కూడా మరుగుదొడ్ల సమస్యే అన్నాను విసుగ్గా. తరగతి పుస్తకాల్లో గాంధీ గారు మరుగుదొడ్లు శుభ్రం చేసేవారు, కుష్టి వ్యాధిగ్రస్తులకు సేవ చేసేవారు అని చెప్తుంటే వినటం బాగుంటుంది, కానీ ఆ పనులు స్వయంగా చేయాలంటే ఎంత అసహించుకుంటామో ఇప్పుడు తెలుస్తుంది కదా. నా అనుభవంలోనే ఒక వాస్తవ జీవిత కథ ఉంది, చెప్తాను వినండి అంది సరిత. పాఠాన్నే కాదు, ప్రతి విషయాన్ని కథలా చెప్పే ఆమెకు రాసే ఉత్సాహం కూడా ఉంది. నాకున్న చదివే అలవాటు మా ఇద్దరి నెయ్యానికి పునాది అయ్యింది. సరిత అనుభవాన్ని వినటానికి ఆసక్తిగా చెవి ఒగ్గాను. నా క్లాస్మేటు పద్మ వాళ్ళమ్మ పారిశుద్ధ్య కార్మికురాలు. వీధులు మరుగుదొడ్లు శుభ్రం చేసే పని చేసేది. వాళ్ళ నాన్న సైకిల్ షాప్ పెట్టుకుని రిపేర్లు చేస్తూ సైకిళ్ళు అద్దెకిచ్చుకుంటూ ఉండేవాడు. అతని చేతి క్రిందే నలుగురు కుర్రాళ్ళు పనిచేస్తూ ఉంటే పద్మ వాళ్ళమ్మ ఎందుకు అలా వీధులు ఊడవటం అనుకునేదాన్ని. పద్మ వాళ్ళమ్మ చక్కటి సిల్క్ చీరలు కట్టేది. మ్యాచింగ్ బ్లౌజ్ వేసుకుని, తలలో ఫ్రెష్గా ఉండే పూలు పెట్టుకుని, మంచి చెప్పులు ధరించి, మూతికి అడ్డుగుడ్డ కట్టుకుని వీధుల్ని మరుగుదొడ్లుని శుభ్రం చేస్తూ ఉండేది. పద్మ నా ఫ్రెండ్ కాబట్టి అప్పుడప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్తుండేదాన్ని. వాళ్ళది బెంగళూరు పెంకుటిల్లు. ఇంటా బయట అంతా నాపబండలు వేసి శుభ్రంగా ఉండేది. నిజం చెప్పొద్దు, మాకు ఎకరాలు, బండ్లు, నగలు, నాణ్యాలు ఉండాయన్నమాటే కానీ వాళ్ళ ఇల్లు ఉన్నంత శుభ్రంగా సోకుగా మా ఇల్లు ఉండేది కాదు. మా అమ్మ 25 రూపాయల కృష్ణలంక కల్పనా కాటన్ చీరలు కట్టడం తప్ప మంచి మంచి సిల్కు చీరలు కట్టడం నేను చూడలేదు. పెళ్లికో పేరంటానికో వెళ్ళేటప్పుడు పట్టు చీర. నేను ఎప్పుడో పద్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా నాన్ వెజ్తో భోజనం వడ్డించేది ఆమె. వాళ్ళ ఇంట్లో భోజనం చేసినట్లు మా అమ్మకు తెలిసి విరగ్గొట్టింది కూడా. క్లాస్లో చాలామంది కన్నా పద్మ మంచి బట్టలు వేసుకునేది. స్కిన్ అంటకుండా గోళ్ల రంగు వేసుకునేది. బాగా చదివేది కూడా. చాలామందిని ఆమెను కులం కారణంగా దూరంగా ఉంచి తమ ఈర్ష్యని ఇంకొక విధంగా చూపించేవారు. నేను మా కులాన్ని వృత్తిని, వారి కులాన్ని వృత్తిని వేరువేరుగానో గొప్పగానో హీనంగానో భావించలేదు. అలా అనుకోవాలని నాకు అప్పటికి తెలియదు కూడా. ఆలోచనలు వికసించే కొద్దీ వారి వృత్తి ఎందుకు హీనమైందో అర్థమైంది. ఇప్పటికీ పద్మ వాళ్ళ అమ్మ ఆ పని చేస్తూనే ఉంటుంది. ఒక కొడుకు సైకిల్ షాప్ బదులు మెకానిక్ షాప్ నడుపుతూ ఉంటే మిగతా పిల్లలు మంచి మంచి ఉద్యోగాలు చేస్తున్నారు. వాళ్ళమ్మని ఆ పని చేయటం మానేయమని ఒత్తిడి చేస్తారు. పని చేయటంలో తప్పేముంది, మన పని అదే కదా అంటుందంట ఆమె. నిష్కామకర్మగా చేసే పనిలో ఆనందం వెతుక్కుంటుంది ఆమె. మా ఐదుగురు పిల్లల్ని ఆ వృత్తి చేయమని అనలేదు, వద్దని అనలేదు, మా ఇష్టాలకే వదిలేసింది అని తన తల్లి గురించి పద్మ గర్వంగా చెబుతుంది అంటూ వాస్తవ కథని ముగించింది. ఏ వృత్తికి ఆ వృత్తి గొప్పవే కావచ్చు, కానీ సెప్టిక్ ట్యాంక్ క్లీన్ చేయటం, మరుగుదొడ్లు కడగటం, డ్రైనేజీలు శుభ్రం చేసే పని మాత్రం కర్మచారి సఫాయిలకే పరిమితం అయిపోయింది. వాళ్ళకి ఆ పని ఇష్టం లేకపోయినా బ్రతకటానికి ఇంకో పని దొరక్క అయిష్టంగానే ఆ పని చేసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళ పిల్లలు చదువుకుని అవకాశాలను ఉపయోగించుకుని వేరు వేరు ఉద్యోగాల్లో సెటిల్ అవుతున్నారు కదా. పద్మ వాళ్ళ కుటుంబం అలాగే కదా ఆ వృత్తిలో నుంచి బయటపడింది. మిగతా వారిలోనూ కాలక్రమేణా మార్పు వస్తుందిలే అన్నాను నేను. అంతలో స్కూల్ వచ్చింది. మాటలు బండి రెండూ ఆపాము. నరసమ్మ మధ్యాహ్నం భోజనం డబ్బా తెచ్చి కొడుక్కిచ్చి రోజులా వెళ్ళిపోకుండా స్టాఫ్ రూమ్ దగ్గరకు వచ్చింది నాతో మాట్లాడాలని. అందరూ భోజనాలు తిని క్లాసులకు వెళ్ళిపోయేదాకా ఆగి తర్వాత, టీచరమ్మా, నా కొడుకుని దొడ్లు కడిగే పని చేయమన్నారంట. పిల్లాడిని చదువుకోవటానికి పంపించాము, కానీ దొడ్లు కడగటానికి పంపించామా ఏమిటి అంది తీవ్రంగా. ఎవరి కంచం వాళ్ళు కడుక్కున్నట్లు, ఎవరి బట్టలు వాళ్ళు ఉతుక్కున్నట్టు, ఎవరి మరుగుదొడ్లు వాళ్ళు కడుక్కోవటంలో తప్పేముంది? మా టీచర్లు మాత్రం ఎవరి వంతు వచ్చినప్పుడు వాళ్ళు కడగటం లేదు అని సరితా టీచర్ క్లాస్కు వెళ్ళిపోయింది. అదంతా చూస్తున్న కాంతమ్మ నోటి మీద వేలించుకుని ఆశ్చర్యంగా చూసి చూసి, అదేంటే నరసమ్మ అంత మిడిసిపాటు ఎందుకే నీకు? మీ ఆయన సిటీలోకి వెళ్ళి దొడ్లు కడిగే పనేగా చేసేది అంది.
నువ్వు ఊరుకో కాంతమ్మ, మీ ఆయన కళ్ళు గీత గీస్తే నీ కొడుకు కళ్ళు అమ్ముకుంటున్నాడా? మెకానిక్ పనిచేయట్లా? ఆ కుండలు చేసే ఆయన కొడుకు కుండలు చేస్తున్నాడా? నా కొడుకుని ఎందుకమ్మా దొడ్లు కడగాలని చెబుతున్నారు? నా కొడుకు ఆ పని చేయడుగాక చేయడు. కావాలంటే 150 కాకపోతే 200 ఇస్తాను, ఎవరితోనైనా కడిగించుకోండి అంటూ కొంగుముడి విప్పి డబ్బు తీసి టేబుల్పై పెట్టి, కులవృత్తి అంట, కులం అంట, దాని పీక మీద కాలేసి నొక్కి పడేయాలి. నా కొడుకు బాగా చదువుకుని కలెక్టర్ అవ్వాలా. ఏ నా కొడుకన్నా అప్పుడు కులం గురించి వృత్తి గురించి మాట్లాడాలి. చెబుతా వాళ్ళ పని. గంగానమ్మకి దున్నపోతు బలిచ్చినట్టు నరుకుతా ఒక్కొక్కరిని అనేసి విసురుగా వెళ్ళిపోయింది. స్టాఫ్ రూమ్ అంతా నిర్ఘాంతపోయింది. ఎవరికీ నోరు పెగల్లేదు. తేరుకున్నాక కాంతమ్మని కృష్ణ వాళ్ళ నాన్న పేరేమిటి అడిగాను. అప్పారావు అండి. కృష్ణకి ఓ అన్న ఉండేవాడు. వన్ టౌన్లో మురుగు కాలువల్లో పనిచేయటానికి దిగి చచ్చిపోయాడు. అప్పటి నుండి నరసమ్మ అలా తయారయ్యింది. అయ్యో పాపం అంటూ అందరిలో కాసేపు అక్కడ విచారం కమ్ముకుంది. నాకొకటి అర్థమైంది. పిల్లల చేత గ్రౌండ్ శుభ్రం చేయించినంత సులభం కాదు మరుగుదొడ్లు శుభ్రం చేయించడం అంటే అని. టేబుల్పై నరసమ్మ పెట్టెళ్ళిన డబ్బునే చూస్తూ ఆలోచించసాగాను. అయినా ఈ నరసమ్మకి అర్థం కావటం లేదా? కృష్ణ ఒక్కడి చేతే దొడ్లు శుభ్రం చేయించడం లేదు తను. రోజుకి కొంతమంది పిల్లలు ఆ పని పంచుకుంటున్నారని. ఒకవేళ విషయం అర్థమైనా అర్థం కానట్టు ఉంటుందేమో. కిటికీలో నుండి తెల్లటి కిరణం చీల్చుకు వచ్చి కళ్ళల్లో పడి గుచ్చుకుంటుంది. కళ్ళు నులుపుకున్నట్లు మనసుని ఆలోచనని నలుపుకుంటే కొంచెం కొంచెంగా నరసమ్మ అర్థమవుతుంది. తరతరాలుగా వాళ్ళను అంటిపెట్టుకున్న వృత్తి పట్ల విముఖత, అసహ్యం, ఒక కొడుకుని పోగొట్టుకోవటం, సమాజం చూసే చిన్న చూపు అన్నీ కలిపి ఆమె మనసులో బలమైన ముద్ర వేశాయనిపించింది. ఆమె అన్నట్టు ఎవరి కులవృత్తులు వాళ్ళు చేస్తున్నారా? ఆ కాలం ఎప్పుడో పోయింది. తన తండ్రి వ్యవసాయం చేసేవారు, తను ఉపాధ్యాయ వృత్తి, కొడుకు సాఫ్ట్వేరు. అయినా ఈ మధ్యనే సరదాగా కుండలు చేయటం నేర్చుకుంటానని పట్టుపట్టి ఆ కోర్సులో చేరి ఇప్పుడు సారె పెట్టి కుండలు చేయటం లేదు. హెయిర్ సెలూన్ నడుపుకునే ప్రకాష్ వాళ్ళ అన్నయ్య మెడలో జంధ్యం వేసుకుని హైదరాబాద్లో అమ్మవారి గుడిలో పూజారిగా చలామణి అయిపోవటం లేదు. ఇలాంటి విషయాల గురించి ఆలోచిస్తూ ఒక పీరియడ్ గడిపేశా. క్లాస్ నుండి వచ్చిన సరితకి విషయం చెప్పి నా ఆలోచనలు పంచుకున్నా. చేసే పనిని బట్టి మనిషికి గౌరవం ఇవ్వటం కాదు, ప్రతి ఒక్కరికి పని పట్ల గౌరవం ఉండాలి. దురదృష్టం ఏమిటంటే పనిని రోతగా చూస్తూ ఆ పని చేస్తున్న మనిషిని అవమానపరుస్తుండటం ఎందుకో, ఇది మారాలి అన్నాను. సరిత ముఖం ఎర్రబడుతుండగా, ఆలోచనలో ఆవేశం కదం త్రొక్కుతుండగా సమాజంలో కులవృక్షం బోడలు దిగి ఉంది. ఆ వృక్షాన్ని వృత్తుల పేరిట ఇంకా పెంచి పోషించకూడదు.
తరాల నుండి జిడ్డులా అంటుకున్న వృత్తుల్ని విసర్జించి ఎవరికిష్టమైన పని వాళ్ళు చేసుకోవాలి. ఎవరి అవసరాలకు తగ్గట్టు వాళ్లే పని చేసుకునేటట్లు తర్పీదు పొందాలి. కుల వృక్షాలను నేలకోల్చాలంటే ఇదే మార్గం. ఉపాధి కోసమే పని కాకుండా అభిరుచి ప్రకారం పని, తృప్తి కోసం పని చేయటం జరగాలి. కానీ ఎవరిని ఈ పని నువ్వే చేయాలని బలవంత పెట్టకూడదు. ఆఖరికి కృష్ణను కూడా వంతులు వారిగా మరుగుదొడ్లు శుభ్రం చేసుకునే క్రమంలో కూడా బలవంత పెట్టకూడదు మేడం అంది. నా మనసుకు పట్టిన మురికి వదిలినట్లయింది. కొద్దిసేపు సరితని విస్మయంగా చూసిన మరుక్షణమే హృదయానికి హత్తుకుని మనస్ఫూర్తిగా అభినందించాను. తర్వాత పీరియడ్లో ఎవరి క్లాస్ పిల్లలకి వాళ్ళు పరిశుభ్రత కార్యక్రమంలో పాల్గొనేటట్లు చేయాలని, ఆ విధంగా సందేశాలను ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. లాంగ్ బెల్ మ్రోగగానే పదండి ముందుకు, సెలబ్రిటీలు పట్టుకున్నట్లు కాకుండా చిత్తశుద్ధితో చీపురు చేట బకెట్ పట్టుకుందాం మనం కూడా అని లేచి నిలబడ్డాను. స్టాఫ్ రూమ్ నుండి కొంతమంది ఉత్సాహంతోనూ కొంతమంది అయిష్టంగానూ గ్రౌండ్ వైపు, మరుగుదొడ్డి వైపు కదిలారు. అప్పటికే పుస్తకాల సంచి భుజాన తగిలించుకుని గేటు దాటుతూ కనిపించాడు కృష్ణ. ఇంతటితో ఈ కథ సమాప్తమండి. ఈ కథ సాహితీ ప్రస్థానం సెప్టెంబర్ 2017 సంచికలో మారాలి లోకం పేరుతో ప్రచురితమైంది. ఈ కథ మల్లెసాల కులవృత్తుల కథన సంకలనంలో మరియు ఆస్ట్రేలియా నుండి వెలువడే వీధి అరుగు మాసపత్రిక జనవరి 2023 సంచికలు ఆణిముత్యాల శీర్షికన ప్రచురితమైనది. ఇదండి కథ. విన్నారు కదా, ఎలా అనిపించింది మీకు? మీ మీ అభిప్రాయాలని తెలియజేస్తారు కదూ. మీ అభిప్రాయాలకు స్వాగతం. నమస్తే, ఉంటానండి. మళ్ళీ మరొక కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవా మరి. నమస్తే. Vanaja Tatineni.